ఆచార్యులు, పెద్దలు, గురువులు, అలాగే నా తోటి మిత్రులు అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఇక్కడ ఇంత బాగా కార్యక్రమం చేసుకుంటున్నందుకు సంతోషంగా ఉన్న ఒక చిన్న బాధ కూడా ఉంది. అందుకని ముందుగా పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మన తోటి సోదరులు వాళ్ళ కొరకు భారతీయులుగా కొన్ని క్షణాలు నిలబడి మౌనం పాటించారు. ధన్యవాదాలు. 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 నా పేరు మీ అందరికీ తెలుసు, శివుడు. నేను గత 18 సంవత్సరాలుగా తెలంగాణ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో కంప్యూటర్ అధ్యాపకునిగా పనిచేస్తున్నాను, శిక్షణాధికారిగా. కానీ ఏదో నిరాశ, ఏదో తెలియని లోటు బాధించేది ఎప్పుడు. అది ఏంటో తెలుసుకునేసరికి కొంత ఆలస్యమైంది. ఇక్కడ తెలుగు కోర్సులో జాయిన్ కావడమే. ఎందుకు తెలుగులో జాయిన్ అయ్యానంటే, తెలుగు దేలయన్న దేశము తెలుగు, నేను తెలుగు వల్లకుండా తెలుగు కండ, ఎల్ల నుడుల గొలవ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. కొన్ని విషయాలు చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ముందుగా వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సమస్త సృష్టికి తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులను తలుచుకుంటూ, వాళ్ళ సాక్షిగా నా తల్లిదండ్రులని తలుచుకుంటూ ప్రారంభిస్తున్నాను. తల్లి తండ్రి గురువు దైవం అంటాము. తల్లిదండ్రుల తర్వాత స్థానం దేవునికి ఇవ్వకుండా ప్రత్యక్ష దైవమైన గురు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ కొత్తగా చదువుకోవడానికి వచ్చాము. ఎందుకంటే దొరలు దోచుకోలేరు, దొంగలు ఎత్తుకపోరు, బాతృ జనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనమురా, లలిత సుగుణజాల తెలుగు బాల అంటారు. ఆ సంపద కోసమే మనందరం ఇక్కడ మళ్ళీ కలుసుకున్నాము. మిగతా ఏదైనా కోర్సు జాయిన్ అయ్యి ఉంటే మనకు కేవలం సర్టిఫికేట్స్ మాత్రమే వచ్చేది. కానీ మన తెలుగు శాఖలో జాయిన్ కావడం వల్ల ఈరోజు కవితల పుస్తకాన్ని గురువుల ఆశీర్వాదంతో ఆవిష్కరించుకుంటున్నాం. ఇది వేరే ఏ కోర్సులో ఉండదు. ఈ విషయం మీద మనందరం ఒక్కసారి చప్పట్లు కొట్టాలి. ఇప్పటి వరకు మనకు లేనిది, ఇతరులకు రానిది కవి అనే బిరుదు. ఈ రోజు నుండి మన కులం కవి కులం.
కమ్మ తెనుగున తేట కావ్యాలు విరచించే పాల్కురికి ఆనాడెరా, పాల్కురికి ఆనాడెరా, మన ప్రగతి బాటలు తీర్చెరా. భాషావధూనయన భాష్వత తినొనగింప రాజసం వైరాగ్యమును ప్రకటించే కృషికుడై జీవించెరా, కృషికుడై జీవించెరా మన కవిరాజు పోతన్నరా. ఇట్లా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ తరుడు గురువు. ఎంత గొప్పగా ఉంది పేరు. మాణిక్య రత్న ఖచిత సర్వాభరణ భూషితం సప్తాశ్వరథ వాహంతు మేరుం చైవ ప్రదక్షిణం. అంతటి తేజస్సు, సూర్యుని తేజస్సు కలిగినటువంటి గొప్ప వారు మన గురువు. దీని గురించి మన గురువులు కవితలు రాయమని చెప్పినప్పుడు నాకు చాలా సందేహం వచ్చింది, అసలు గురువు ఎవరు అని. అప్పుడు నాలో మెదిలిన ఆలోచన, నాలో ఉన్న కవి చెప్పాడు, మన చుట్టూ ఉన్న మంచే గురువు, చెడు చుట్టూ ఉన్న కంచే గురువు అని. ఈ ఆలోచన రావడానికి కారణం కూడా శ్రీనివాస్ సార్ గారు, సుధాకర్ సార్ గారు, మిగతా గురువులు అందరూ కూడా. ఈ పుస్తకం ఇంతవరకు రావడానికి సహకరించిన మన గురువులు ముఖ్యంగా ఆ పుస్తకానికి నాతో పాటు మొదటి సంవత్సరం విద్యార్థిని శ్రీమతి సుజాత సురంపూడి గారు, పాపం ఈ రోజు వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళు చాలా కష్టపడ్డారు. వాళ్ళకు అలాగే మా అన్నగారు, మా మిత్రుడు, మా తోటి విద్యార్థి నరేందర్ రెడ్డి గారు 15,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత గొప్పగా రావడానికి మేము ఒక కమిటీగా ఏర్పడ్డాము. అది ఎలా అంటే సాధనముల పనులు సమకూరు ధరలోన అన్నట్టుగా చాలా కష్టపడ్డాము మన సుధాకర్ సార్, శ్రీనివాస్ సార్ వారి ఆదేశాల మేరకు. ఊరికే ఒక్కసారి మీ అందరికి వారిని పరిచయం చేసి మీరు అనుమతిస్తారు. రెండో సంవత్సరం నుండి జ్యోతి గారు, సారీ, శ్రీలత గారు, నాగేశ్వరి గారు, మల్లేష్ గారు, రాజు గారు, శ్రీకాంత్ గారు, శ్రీనివాస్ గారు, జ్యోతి గారు, ఇంకెవరైనా పేర్లు మర్చిపోయినా పర్వాలేదు, మీరు నిలబడాలి. ఫస్ట్ ఇయర్ నుండి ఉదయ్ గారు, డాక్టర్ నాగేశ్వరరావు సార్ గారు, అనంత్ శంకర్ సార్కి, దేవేంద్ర మేడం గారికి, మురళీ సార్ గారికి, ప్రత్యేకంగా మురళీ సార్ గారికి ఒకసారి చప్పట్లు హాల్ ఇప్పించేది సార్, మహేందర్ సార్ గారికి, ఆచార్య కృష్ణారెడ్డి సార్ గారికి, అలాగే మన వెనక నిలబడ్డాం అంటున్నారు కానీ వాళ్ళే ముందుండి నడిపించారు సుధాకర్ సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి గట్టిగా చప్పట్లు. ఇంత గొప్ప అవకాశానికి అనుమతిచ్చి డాక్టర్ తిరునగరి శ్రీనివాస్ గురువు గారి సమన్వయంతో ఆచార్యులు
మన పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా ఆచార్య రజని మేడం గారిని మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తాం.
తొలి ప్రతి.
తొలి ప్రతిని స్వీకరించవలసిందిగా డాక్టర్ ఎల్వికే రెడ్డి గారు, రిజిస్ట్రార్ గారిని కోరుతున్నా. డాక్టర్
పిల్లలు.
తీస్తున్నాడు. ఎస్ అని ఒకసారి అందరికీ చెప్పండి. నా విద్యార్థికే విద్యార్థి. Thank you sir, thank you. మొదటి సంవత్సరం నుండి సోదరుడు ఉదయ్ చరణ్ గారు 2000 కాంట్రిబ్యూట్ చేస్తారు. ఒకసారి గట్టిగా చెప్పండి.
ఒలిగనీటి జ్యోతి అంటేనే.